హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో tasty and healthy laddu recipe చూపించబోతున్నాను. ఇలా తయారు చేసుకునే లడ్డు చాలా చాలా రుచిగా ఉంటుంది. ఎంత టేస్టీ లడ్డూని మీరు ఏ స్వీట్ షాప్లో కూడా ఇప్పటి వరకు టేస్ట్ చేసి ఉండరు, అంత బాగుంటుంది. వీటి కాంబినేషన్ చెప్తేనే నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తాయి. అటుకులు, బెల్లం, కొబ్బరి, పల్లీలు, వీటి కాంబినేషన్లో ఈ లడ్డు చాలా చాలా డెలిషియస్గా ఉంటుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద వయసు వాళ్ళ వరకు అందరికీ మంచి బలమైన లడ్డు. ఒక్కటి తింటే చాలు, రోజంతా చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. సింపుల్గా ఎలా తయారు చేసుకునే లడ్డు సాఫ్ట్గా భలే రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ టేస్టీ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. కడాయిలోకి ఒక కప్పు నిండుగా అటుకులను తీసుకోవాలి. ఇవి ఇంట్లో రెగ్యులర్గా వాడుకునే దొడ్డు అటుకులేనండి. మీరు మీకు అందుబాటులో ఉన్న అటుకులను తీసుకోవచ్చు. మీరు కావాలనుకుంటే పల్చటి అటుకులైనా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న అటుకులను సన్నటి సెగ మీద మాడకుండా దోరగా వేయించుకోవాలి. అటుకులను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటే పొడిలాగా అయిపోవాలి. ఇలా వేయించుకుంటే లడ్డు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వేయించుకున్న అటుకులను పళ్ళెంలోకి తీసుకుని అదే కడాయిలో కప్పు నిండుగా పల్లీలను తీసుకుని వేయించుకోవాలి. పల్లీలను వేయించుకునేటప్పుడు కూడా శ్రద్ధగా సన్నటి సెగ మీద వేయించుకుంటే పల్లీలు లోపల నుంచి కూడా బాగా వేగుతాయి. లడ్డు టేస్ట్ కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. పల్లీలను వేయించుకునే విధానం బట్టే లడ్డు టేస్ట్ కూడా డిపెండ్ అయి ఉంటుంది. ఇలా సన్నటి సెగ మీద మాడకుండా దోరగా వేయించుకున్న ఈ పల్లీలను పళ్ళెంలోకి తీసుకుని అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని పచ్చి కొబ్బరిని వేయించుకోవాలి దోరగా. ఇక్కడ పచ్చి కొబ్బరి నెయ్యి వేసిన క్లిప్ అయితే మిస్ అయిందండి. ఈ కప్పుతో అరకప్పు పచ్చి కొబ్బరిని అయితే వేసాను. సన్నటి సెగ మీద మాడకుండా పచ్చి కొబ్బరిని దోరగా వేయించుకుంటే లడ్డు టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న ఈ కొబ్బరి కడాయిని కాసేపు పక్కకు పెట్టుకుని వేరొక గిన్నె తీసుకుని ఇందులోకి ఏ కప్పుతో అయితే పల్లీలను అటుకులను కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. అరకప్పు నీళ్లు వేసుకుని ముందుగా ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగేలోగా వేయించి పెట్టుకున్న అటుకులను మిక్సీ జార్లోకి వేసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా రవ్వలాగా మిక్సీ పట్టుకుని పళ్ళెంలోకి తీసుకోవాలి. ఈలోగా పల్లీలు కూడా ఇలా పూర్తిగా చల్లారిపోయాయి. వీటికున్న పొట్టుని క్లీన్ చేసుకుని ఇలా వేయించుకున్న పల్లీలను కూడా జార్లోకి వేసుకుని మెత్తని పొడిలా కాకుండా ఇలా కొంచెం రవ్వగానే ఈ పల్లీలను మిక్సీ పట్టుకోవాలి. ఈలోగా బెల్లం కూడా ఇలా పూర్తిగా కరిగిపోయింది. ఇలా కరిగించుకున్న బెల్లం పాకాన్ని కొబ్బరి వేయించుకున్న కడాయిలోకి వడపోసుకుని తీసుకుంటే ఏదైనా డస్ట్ లాంటిది ఉన్నా సెపరేట్ అయిపోతుంది. ఇందులోకి కొద్దిగా యాలకుల పొడి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇక్కడ బెల్లం ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు, కొద్దిగా స్టిక్కీగా అయితే సరిపోతుంది. ఇలా స్టిక్కీగా అయింది కదా, సరిపోతుందండి.
మిక్సీ పట్టుకున్న పల్లీల పొడిని, అటుకుల పొడిని ఇందులోకి వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గరిటతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా కాసేపటికే దగ్గరగా అయిపోతుంది. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని గరిటతో కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉంటే ఇలా పాన్ నుంచి సెపరేట్ అవుతుంది. కొబ్బరి పల్లీల్లో ఉన్న ఆయిల్ కూడా ఇలా కొంచెం బయటకు వచ్చేస్తుంది. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువసేపు కూడా మీరు ఉడికించుకోకూడదు, లడ్డూలు గట్టిగా అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని లాస్ట్లో మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ కొద్దిగా టర్బూజా గింజలను అయితే వేసుకుంటున్నాను. మీరు మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని ఇందులోకి వేసుకోవచ్చు. స్వీట్ పూర్తిగా చల్లారకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడే కావలసిన సైజులో లడ్డూలుగా చుట్టుకుని తీసుకోవడమే. ఇలా లడ్డూలు తయారు చేసుకునేటప్పుడు చేతికి నూనె కానీ నెయ్యి కానీ రాసుకోక్కర్లేదు. పల్లీలు కొబ్బరిలో ఆయిల్ ఉంటుంది కాబట్టి ఈ లడ్డూలు మంచి షైనింగ్లో ఉంటాయి. చూసారు కదా, సింపుల్గా ఇలా తయారు చేసుకున్న ఈ లడ్డూలు రుచిగా ఉండటంతో పాటుగా చాలా హెల్దీ. రోజుకొక్కటి తింటే చాలండి, కొండంత బలాన్ని ఇస్తాయి ఈ లడ్డూలు. వీడియో చూసిన తర్వాత ఈ లడ్డూలను మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించాయో కూడా నాకు కామెంట్ చేయండి. ఇలా తయారు చేసుకునే లడ్డూలు అయితే సాఫ్ట్గా భలే రుచిగా ఉంటాయి. Thanks for watching.